హలో ఆల్, నా పేరు మహేష్. ఈరోజు మనం వెళ్తున్నాం కాకినాడకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న korangi mangrove forestకి. ఇది మన దేశంలో ఉన్న రెండవ అతిపెద్ద mangrove forest. మీరు గనక ఈ మ్యాంగ్రోవ్ forestని విజిట్ చేయాలనుకుంటే వర్షాకాలం వెళ్ళిన తర్వాత అక్టోబర్ నుంచి విజిట్ చేయడం బెస్ట్ ఆప్షన్. నవంబర్ నుండి ఫిబ్రవరి మధ్యలో మీరు విజిట్ చేయాలనుకుంటే ఆ టైంలో మీరు వలస పక్షుల్ని చూసే అవకాశం ఉంటుంది. ప్రతి మంగళవారం ఈ mangrove forest క్లోజ్లో ఉంటుంది కాబట్టి మంగళవారం నాడు ఎప్పుడూ ప్లాన్ చేసుకోకండి. అలాగే మిగిలిన రోజుల్లో ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఓపెన్ చేసి ఉంటుంది. అండ్ మీరు లోపలికి వెళ్ళాక బోట్ రైడ్ ఆప్షన్ కూడా ఉంది. ఈ బోట్ రైడ్ 30 మినిట్స్ ఉంటుంది. సముద్రం వరకు తీసుకెళ్ళి తీసుకువస్తారు.
సుజుకి అంటావా ఇది? ఒరిజినల్ అంటావా?
సుజుకి బ్రాండ్ అన్న.
ఏదో 4 5 అని ఏదో ఉంది. ఏంటి 4 స్ట్రోక్, 4 స్ట్రోక్, 4 స్ట్రోక్ ఏమో ఇది. 4 స్ట్రోక్ అంటే ఏంటో మరి.
సుజుకి మ్యానుఫ్యాక్చర్ అనుకుంటా.
బోట్లకు కూడా బోటే తయారు చేసిందంట. ఓన్లీ ఇది ఏమంటారు దీన్ని, మోటార్ తయారు చేసిందంటావా?
మోటార్ ఒకటే అనుకుంటా.
అది అక్కడ సుజుకి అని ఉంది. ఇక్కడ ఏదో డ్రైవర్ సీట్ దగ్గర అది చూసా, సుజుకి.
అవును.
ఇక్కడ ఏదో సన్నీ అని ఉంది, ఇక్కడ ఏదో సన్నీ అని ఉంది. అవరండి బ్యాటరీ ఉంది.
ఈ mangrove forest దగ్గరికి డైరెక్ట్ వెహికల్స్ ఏం ఉండవు. సో ఓన్ వెహికల్ క్యారీ చేయడం బెస్ట్. ఫుడ్కి అయితే ప్రాబ్లం లేదు, లోపలైతే రెస్టారెంట్ ఉంటుంది. సో డే అంతా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు.
టైం అయిపోయింది కాబట్టి అన్నీ ఖాళీగా ఉన్నాయి. సండే రోజు అయితే ఫుల్గా క్రౌడ్ ఉంటుంది కాబట్టి మొత్తం ఇవన్నీ రన్నింగ్లో ఉంటాయి అనుకుంటా.
మేబీ.
అనవసరంగా ఈవినింగ్ వచ్చా కానీ చక్రి, ఎర్లీగా వచ్చుంటే. మెయింటెనెన్స్ సరిగా లేదు కానీ మెయింటెనెన్స్ బాగుంటే ఇంకా అదిరిపోను.
ఇలాగ పోవాలి.
ఈ korangi forest best attraction ఏంటంటే ఈ బోర్డ్ వాకే. చెట్ల మధ్యలో ఈ వాక్వే మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఫీలింగ్ చాలా బాగుంటుంది. మొత్తం వుడ్తో నిర్మించారు, చాలా బాగుంది. One of the beautiful place. Friends or ఫ్యామిలీతో డెఫినెట్గా విజిట్ చేయాలి ఇటువంటి ప్లేస్ని.
జోసెఫ్ సర్కిల్ అంటే లోపలికి ఇంకా చాలా ఉంది. ఛే, మనం టైం అయిపోయింది, వెళ్ళిపోమంటుంది. ఎలా వెళ్ళిపోవాలా? ఇది బయటికి వెళ్ళడానికి కాదు, ఇంకా లోపల. సర్లే చూద్దాం, మరి స్టార్ట్ చేస్తానే. ఇదంతా చూడాలంటే చాలా ఉంది చక్రి. ఇది ఇక్కడ ఏ ఇచ్చాడు చూడు, boating point, entrance, boat point. ఇప్పుడు ఎంట్రన్స్ అని ఇలా ఇచ్చాడు, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి? ఇది ఏదో జోసెఫ్ సర్కిల్ అంట, ఎక్కడుందో మరి.
స్ట్రైట్గా పోదానా?
స్ట్రైట్గా వెళ్తే టైం అయిపోతుందేమో అన్న భయం మళ్ళీ. వ్యూ మాత్రం భలే ఉంది. ఇది ఏదో ఒక ఏంటిది దీన్ని ఏమంటారు, సమయానికి పదాలు గుర్తొచ్చా రావట్లేదు.
రావట్లేదా?
అలా ఉంది ఇది. ఎక్కడికి వెళ్ళిపోతున్నామో తెలియట్లేదు, వెళ్ళిపోతున్నాం. ఏదో సర్కిల్ వచ్చింది మొత్తం. బోటింగ్ పాయింట్ ఇలా అని చూపిస్తున్నాడు, ఎంట్రన్స్ గేట్ ఇలా అని చూపిస్తున్నాడు. అది తిరిగిపోయిందంటావా? డిటెక్టివ్ సినిమా ఉంది కదా, అందులో క్లైమాక్స్ గుర్తుందా సీను?
ఓకే ఓకే, అవునవును, క్లైమాక్స్లో ఫైట్.
సేమ్ ఈ లొకేషన్ లాగే అనిపిస్తుంది ఆ సీను, ఆ ఫైట్ అదంతానే.
ఓకే.
నాకు డౌట్ వచ్చేది అప్పట్లో, ఏంటి కొంపతీసి ఇందులో కానీ తీసారా ఏంటి ఈ కోరింగ్లో కానీ. కానీ అది వేరనుకుంటా, సేమ్ ఇటువంటిదే, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే.
అవును
సినిమాలో చూపించిన వుడెన్ బ్రిడ్జ్లే చూసావు, అందులో సేమ్ ఇలాగే ఉంటాయి.
అవును.
ఇలా చెట్లు దగ్గరకుంటే భయంకరంగా ఉంటుంది నాకు. ఏదో పాములు అవి పక్కన ఉంటాయేమో అని భయం, దానికి ఏదో ఎలాడుతుంటాయేమో. ఈ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్నే లోపల నుంచి చూడడానికి ఏదో బోట్ ఉంటుంది చక్రి,
ఏం బోట్? ఓకే,
mangrove forest మధ్యలోంచి అని. ప్రజెంట్ ఏంటంటే మరి ఆ కాలువ లాంటిది ఏం కనబడలేదు. మళ్ళీ ఇక్కడ ఏదో సర్కిల్ వచ్చింది, ఇక్కడి నుంచి ఎటు వెళ్ళాలో చక్రి, ఎటో పోతున్నాం మనం.
ఇటు సైడ్ ఎంట్రన్స్ గేట్ ఉంది.
ఓ రైట్, బాగానే చూసావు ఎంట్రన్స్ గేట్. కాదు ఇందాక వాడు వచ్చి గేట్ వేసేస్తారని చెప్పింది కదా, ఏ గేట్ వేసేస్తారు అట్లు?
ఏ గేట్ అంటారు?
వేసేస్తే మనం బయటికి వెళ్ళడానికి ఉండదా? పంపించరా బయటికి? ఆ బోటింగ్ పాయింట్ అలా కాదు చూపించాలి,
అవును,
ఇలా చూపిస్తున్నాడు ఏంటి ఎంట్రన్స్ గేట్? సరే చూద్దాం. కాదు ఏదో డౌట్ కొడుతుంది, ఎటు వెళ్ళిపోతాయంటో. వెళ్ళిపోదాం వచ్చిన దారినే వెళ్దామా?
లేదు ఎలాగెళ్ళం పర్లేదు.
ఇది తేడాగా వచ్చిందనుకో, యుగానికి ఒక్కళ్ళ సీన్ ఉంటుంది కదా, అప్పటికే అడుగుతారా అన్నాను ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు. నా డైలాగ్ అదే. ఇప్పుడు ఈ వాకింగ్ ఏదైతే ఉందో భలే ఇంట్రెస్టింగ్గా ఉందిలే.
చూసాను ఒకసారి, చూసి
సినిమా వాళ్ళు ఫోకస్ చేయట్లేదు కానీ ఇటు సైడ్ లొకేషన్ వదిలేశారు సినిమా వాళ్ళు. ఏ కోతి ఒడియం వద్దులే చూడదులే ఎందుకులే.
ఏం లేదు, ఏం లేదు నాన్న, నిన్నేం కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్నేం కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు. టాటా. అయ్ అయ్.
ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. Thank you for watching. Bye bye now.